హాయ్ అండి, నమస్తే. నేను మీ dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. ఈరోజు ఒక కామన్ అందరూ ఫేస్ చేసే ఒక చిన్న దాని గురించి డిస్కస్ చేసుకుందాము. సో రీసెంట్గా చాలా marriages కి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు ప్రతి మ్యారేజ్లో కానీ ప్రతి ఫంక్షన్లో కానీ ఒకటే అనిపించేది. వెళ్తాము, చాలామంది కలుస్తారు, అందరినీ మాట్లాడుతూ ఉంటాము. కాకపోతే ఆ ప్రతి ఫంక్షన్లో ఒక ఫంక్షన్ అటెండ్ అయ్యాము, ఓ నలుగురితో నవ్వుతూ మాట్లాడుకున్నామన్న ఆనందం లేకుండా అయిపోతుంది ఈ కాలంలో. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఈ లౌడ్ స్పీకర్లు పెట్టి సౌండ్ ఎక్కువ పెట్టి అసలు హాల్ అంతా గందరగోళం చేసేస్తున్నారు సౌండ్తో. సో రియల్గా నాకు అనిపిస్తూ ఉంటుంది, ఏంటి అసలు ఇంత డిస్టర్బెన్స్, ఇంత అసలు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మాట్లాడుకోవాలన్నా అంత సౌండ్లో వీలవదు, పెళ్లి వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడాలన్నా వాళ్ళ చుట్టాలతో మాట్లాడాలన్నా, అంటే ఇదొక జీవితం మొత్తానికి గుర్తుండిపోయే ఒక ఘటన. దాంట్లో వీళ్ళేం మాట్లాడారు వాళ్ళకి వినపడకుండా, వాళ్ళేం మాట్లాడారు వీళ్ళకి వినపడకుండా, అంతంత సౌండ్లు పెట్టి మ్యూజిక్లు పెట్టి, లేదంటే వాయిద్యాలు ఉండాలి, ట్రెడిషనల్గా ఉండాలి. మనకి సన్నాయిలు కానీ మేళాలు కానీ అన్నీ వినపడుతూ ఉంటే బాగుంటుంది. అది బ్యాక్గ్రౌండ్లో కొంచెం చిన్నగా వినపడితే బాగుంటుంది. అంతేగాని మనిషి మనిషి మాట్లాడుకునేది కూడా వినపడకుండా సౌండ్లు ఉంటే అసలు యూనిఫామ్గా ఏ పెళ్ళికి వెళ్ళినా ఒక ప్రశాంతత అనేది, ప్రశాంతమైన వాతావరణం, ఒక అంత అద్భుతమైన ఈవెంట్, వాళ్ళ జీవితం మొత్తం గుర్తుండి పెట్టుకోవాల్సిన ఈవెంట్లో మంచి మంచి మెమొరీస్ని కూడా ఈ సౌండ్ పాడు చేస్తుంది. అంటే ఎందుకు ఇలా జరుగుతుందంటే అదో ఎవరు దాని మీద దృష్టి పెట్టక. నిజంగా చెప్పాలంటే మన మంచి మూమెంట్, మన చుట్టాలతో కబుర్లు చెప్పుకునే మూమెంట్ సౌండ్తో పాడైపోతే మనకేం ఆనందం ఉంటుంది? అంటే ఆలోచించక, ఈ కోణంలో ఆలోచించక ఎవరు కూడా అవునండి నిజమే కదా, అనవసరంగా పెడుతున్నాం ఈ పిచ్చి సౌండు అన్న ఆలోచన కనుక మొదలైతే మన పెళ్ళిళ్ళు ఇంకొంచెం మారుతాయి, ఇంకొంచెం ప్రశాంతంగా చేసుకుంటారు అందరూ, ఇంకొంచెం అద్భుతమైన మెమరీస్ మిగులుతాయి మనకి, మాట్లాడుకునే గుర్తుంటాయి. లేకపోతే నువ్వు ఒకటి చెప్పా, వాళ్ళు ఆ ఆ వినపడక చెప్పిందే 10 సార్లు చెప్పాల్సి వస్తుంది, చివరికి అర్థం కాదు, మళ్ళీ ఏమనుకుంటారో తెలియక అర్థం కాకపోయినా అర్థమైందిలే అన్నట్టు మాట్లాడుతుంటారు. సో ఆ మంచి ఫీల్, ఎందుకంటే అందరూ చక్కగా రెడీ అయ్యి ఉంటారు, వాళ్ళని ఒకళ్ళని ఒకళ్ళని చూసుకోవటం, మాట్లాడటం, ఆ ఫీల్ పోకుండా దయచేసి మీరు ఎవరైనా ఫంక్షన్లు పెడితే కనుక మీ ఇంట్లో వాళ్ళ పెళ్ళిళ్ళు కానీ మీ చుట్టాలందరికీ కూడా ఇదే మాట చెప్పండి. So why not think this way? బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ ఉండాలి, ట్రెడిషనల్గా ఉండాల్సినవి ఉండాలి, ఇంకొకరికి డిస్టర్బింగ్గా ఉండకూడదు.
సో సంప్రదాయబద్ధంగా ఉండాలి, ప్లస్ sound pollution లేకుండా. వికృతి కల్చర్ ఎక్కువైపోతుంది. అంటే చాలా అంటే ఎక్కువ ఎక్కువ చేయటం, అతి చేయటం అనేది అది అన్ని చోట్ల కామన్ అయిపోయింది. సో మనం అందరం ఒక విధంగా ఆలోచించి దీని మీద అవును నిజమే కదా, ఎక్కువ సౌండ్ పెట్టడం వల్ల నిజంగా ఆనందం వస్తుంది ఎవరికన్నా. కావాలంటే మీ చుట్టాల్లో 100 మందిని సర్వే చేసుకోండి మీరే. ఎవరు మాట్లాడుకునేది మాట్లాడుకునేది వినపడకుండా ఉండేంత సౌండ్ పెడితే మీరు ఆనందమా? చిన్న సౌండ్ బ్యాక్గ్రౌండ్లో పెట్టుకుని అందరూ మాట్లాడుకోవటానికి వీలుగా ఉంటే మీకు సంతోషకరమా అని అడిగి మీరు సర్వే చేసుకోండి. సర్వే చేసుకుని దాన్ని బట్టి ఆ సౌండ్ తగ్గించడం అనేది. ఇంకొకటి, కొన్ని పిల్లల కోసం ఫంక్షన్స్ చేస్తుంటారు, వాళ్ళు కొన్ని యాక్టివిటీస్ చేస్తుంటారు, మైక్ పట్టుకుని మాట్లాడుతూ ఉంటారు. పిల్లలందరినీ ఒక చోటకి తీసుకురావటం, ఒక రూపాయి కాయిన్ ఎవరు ఫస్ట్ తెస్తే అలాంటి ఆటలు ఓకే, పిల్లల్ని పరుగులు తీస్తూ ఉంటారు, ఎంగేజ్ చేస్తూ ఉంటారు, దానికి ఓకే అలాంటి ఆటలు ఆడించడానికి. కొన్ని సాంగ్స్ వీళ్ళు లైవ్లో పాడుతుంటారు. ఆ సాంగ్స్ లైవ్లో పాడేవాళ్ళు చాలాసార్లు పెద్ద పెద్ద సౌండ్లు పెడుతున్నారు. మరీ అంత సౌండ్ పెట్టి ఫంక్షన్ పాడవుతుందేమో అని అనిపిస్తుంది. రియల్గా అవి ఏ పాటలు అంటే పాత సినిమా పాటలే, మామూలు హిట్ అయిన పాటలే ఉంటాయి. ఇప్పుడు మనం అదే పాటలు మళ్ళీ ప్లే చేసుకోవచ్చు కదా. సో అందరూ ఒకసారి ఆలోచిస్తే మంచిది. మనం అందరూ చేస్తున్నారు, అందరూ ఒక గొర్రె వెనకాల ఇంకో 100 గొర్రెల్లాగా ఏం ఆలోచించకుండా వెళ్ళటం కన్నా సిచ్యువేషనల్ సాంగ్స్ పెట్టుకోండి. సపోజ్ మీ ఒక ఏదైనా ఫంక్షన్ జరుగుతుందనుకోండి, పెళ్లి జరుగుతుందనుకోండి, అమ్మాయి అబ్బాయి వాళ్ళు షూట్ చేసుకునే ఏమన్నా ఉంటే కొన్ని పెట్టి ఒక నిమిషం ఒక 5 నిమిషాలు ఒక సాంగ్లా చేసుకుని పెడితే అందరూ కళ్ళకు పండగలాగా ఉంటుంది, ఆనందిస్తారు. ఆ ఒక్క నిమిషం 5 నిమిషాలు ఒక బ్యాక్గ్రౌండ్లో కొంత సాంగ్ వచ్చి విజువల్స్ వచ్చినా చాలామంది marriage shoot, pre marriage shoot కానీ అట్లా రకరకాలుగా చేసుకుంటున్నారు కదా. అలా చేసుకుంటే అందరికీ మనోరంజకంగానే ఉంటుంది. ఎవరో పాటలు ఎవరో పాడి దానికి సౌండ్లు ఎక్కువ పెట్టి మనం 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 మాట్లాడుకోకుండా మన sound pollution ఎక్కువ చేసుకుని మెమరీస్ని లెస్ మెమరబుల్ చేసుకుంటున్నామేమో ఆలోచించాలి. అనవసరమైన sound pollution ప్లస్ చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మరీ వికృతంగా ఫుడ్ పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. అంటే ఇది నిజంగా అంతంత ఫుడ్ అన్నన్ని సార్లు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఎక్కువ పెట్టడం కానీ. సో ఈ కాలంలో ఒకప్పుడు అంటే అన్నం తినటానికి కానీ ఒక 500 ఏళ్ళు 1000 ఏళ్ళ కింద అంటే ఒక ఫంక్షన్ అంటే ఇలా చేయాలి అలా చేయాలి అనేది రాసి ఉంటుంది. ఈ కాలంలో ఎవరు ఫుడ్కు మొహమాసిపోయిన వాళ్ళు ఎవరు లేరు. సో మనం ఎంత ఫుడ్ వేస్ట్ చేస్తున్నాము, ఎంత తిన్నా రుచి అనేది ఎన్ని రకాలు పెట్టామనే దానికన్నా, నాకు సపోజ్ హండ్రెడ్స్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయనుకోండి, నాకు నచ్చినవి కొన్ని ఉంటాయి. ఒకటి సాంబార్ రైస్ ఉందనుకోండి, ఖచ్చితంగా అది నాకు చాలా ఇష్టం, అది తింటాను. అట్లా స్టాండర్డ్ ఐటమ్స్ అది తిన్నా కానీ మనకి ఓకే నాన్ వెజిటేరియన్ తిన్నా, రకరకాల ఐటమ్స్ తిన్న దానికన్నా వచ్చే ఆనందం ఉంటుంది. కాకపోతే అన్నీ పెడుతుంటే టేస్ట్ చేస్తుంటాం మనం, కాదంటే కళ్ళ ముందు ఉంటే సరే ఏదో ఒకటి తినాలి కదా అని అనిపిస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఇంట్లోనే మనకు నచ్చినకి టేస్ట్కి అనుగుణంగా యూజువల్గా చేసి ఉంటారు. మనం ఇంట్లోనే తిని వెళ్తే ఇంకా మంచిది. ఎప్పుడు అనుకుంటా ఉంటాను ఇంట్లోనే తినేద్దామని, కానీ ఓహో ఈరోజు ప్లాన్ ఉంది, ఫంక్షన్ ఉంది కదా, అయ్యో చాలా ఐటమ్స్ ఉంటాయి కదా, చెత్త చెదరం అన్నీ లోపలికి తోసేద్దామని వెళ్తాం. అది హ్యూమన్ సైకాలజీ, ఇది నేచర్ అనమాట. నేచర్ ప్రిన్సిపల్ ఏంటంటే ఒక 100 ఐటమ్స్ అట్లా కనపడతా ఉంటే తలా ఒకటి లోపలేసేద్దాం, రుచిగా ఉన్నాయి ఒక 2 ఎక్కువ వేసేద్దాం అనేది ప్రతి మనిషికి ఉన్న హార్మోన్స్ వల్ల వచ్చే థింగ్ అనమాట. దాన్ని మనం కొంత కంట్రోల్ చేసుకోగలిగి మరీ ఎక్కువ ఐటమ్స్ కాకుండా పెట్టిన 10 ఐటమ్స్ అన్నా మంచి మంచివి, ట్రెడిషనల్గా ఉండేవి, రుచిగా ఉండేవి. ఇప్పుడు నిజంగా చెప్పండి, ముద్దపప్పు ఆవకాయ కన్నా చికెన్ బిర్యానీకి రుచి ఎక్కువ ఉంటుందా? I don't think so. అట్లా మీరు స్టాండర్డ్ ఐటమ్స్ చూసుకున్నా కానీ, అంటే నాన్ వెజిటేరియన్ పెట్టొచ్చు, అన్నీ పెట్టొచ్చు. కాకపోతే ఏంటంటే ఒక 10 ఐటమ్స్లోకి తగ్గించుకుంటే 10-15 లోపులోకి ఇంకా ఎక్కువ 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 పెట్టేసుకుని బాగా గ్రాండ్గా చేసాం అనే దాన్ని మనందరం ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి. మరీ ఎక్కువ ఐటమ్స్ ఎక్కువ ఎక్కువ చేయటం కరెక్టా, లేకపోతే చేసుకున్న మంచి ఒక 4-5 ఐటమ్సే బాగా చేసుకుని కడుపు నిండా తినటానికి. ఇప్పుడు మన ఇంట్లో చాలాసార్లు మనకి నచ్చినట్టు కూర కుదిరింది అనుకోండి, అది తింటున్నాం అనుకోండి, బా ఈ జన్మకి ఇంతకన్నా రుచికరమైంది లేదని ఆ క్షణం కనిపిస్తుంది మనకి. మనం ఆ పూట 10 రకాలు ఏం తినము, అయినా కానీ 100కు 100 సాటిస్ఫాక్షన్తో తింటాం. 1-2 కర్రీసే ఉన్నా పెరుగన్నం దానిమ్మ గింజలు వేసుకుని తిన్నా కంప్లీట్గా ఒక 2-3 ఐటమ్స్తోనే మనస్ఫూర్తిగా ఆనందంగా ఆస్వాదిస్తూ తినొచ్చు. సో why not ఫ్యూచర్లో ఫంక్షన్స్లో కానీ why not కొన్ని కొన్ని ఐటమ్స్ తగ్గించుకుని అటు బడ్జెట్ తగ్గుద్ది, అది కావాలంటే ఇంకేమైనా మంచి పనులకి వాడుకోవచ్చు. మన ఆలోచన విధానం మారాలి. అంటే ఒక 100 ఐటెంలు పెడితే గొప్ప అనేది ఆ ఆలోచన విధానం మనం మారితే కనుక మనం ఫ్యూచర్లో అట్లీస్ట్ మనం మెల్లిమెల్లిగా మేబీ ఒక 5-6 ఏళ్ల తర్వాత ఓకే పెట్టుకున్న కొన్ని అయినా ట్రెడిషనల్ ఐటమ్స్ అందరూ కవర్ అయ్యేటట్టు అన్ని రకాల టేస్ట్లు ఉన్న వాళ్ళు వస్తారు కాబట్టి ఒక 10-15 10 రకాల్లో ఉన్నాయి బాగుండేటట్టు చూసుకోవటం, అట్లాంటివి చేసుకుంటూ ఈ సౌండ్ పొల్యూషన్లు ప్లస్ ప్రతి ఒక్కళ్ళు కూడా లావ్ అయిపోతూ ఉన్నారు వెయిట్తో. చాలామంది మీకు రీసెంట్గా అధ్యయనాలు వచ్చినాయి, ల్యాన్సెట్లో కానీ వచ్చినాయి, 100 కోట్ల మంది ఒబీస్ పేషెంట్స్ ఉన్నారు ప్రపంచంలో. 100 కోట్ల మంది అంటే చూడండి, ప్రతి పిల్లలకి ఆటలు లేకుండా అన్నీ అయిపోతూ ఉన్నాయి. మనం ప్రతి ఒక్కొక్క దాంట్లో మనం ఆలోచించి తీసుకునే నిర్ణయాలు ఇంకొకరికి స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. ఈ కాలంలో ఎవరు ఫుడ్ బాగా పెట్టలేదని అనుకునే అంత లేరు, ఫుడ్ కోసం వచ్చేవాళ్ళు కూడా ఉంటారని నేను అనుకోను. ఉన్నా కానీ ఉన్న కొన్ని ఐటమ్స్ అన్నా రుచిగా పెట్టుకోగలిగితే టైం దాని మీద పెట్టి ఎఫర్ట్ దాని మీద పెట్టుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. sound pollution లేకుండా, <laughs> food pollution లేకుండా చూసుకుందాం. Thank you very much.